హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ vlog వచ్చేసి ఒక సండే అనమాట. ఆ రోజు రెండు ఫంక్షన్లు ఉన్నాయి. సో రెండు ఫంక్షన్లు అటెండ్ అవ్వడానికి మేమైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఈసారి మా అక్క కూడా మాతో పాటు అయితే వచ్చింది. మా బావ హైదరాబాద్కి వెళ్ళాడు. సో అయితే తనైతే వచ్చింది. అండ్ ఒక్క ఫంక్షన్ అయితే మా నాన్న వాళ్ళ కొలీగ్ వాళ్ళ కొడుకు పెళ్ళి అనమాట. ఇంకొకటి వచ్చేసి kumar వాళ్ళ ఫ్రెండ్ పెళ్ళి అయితే అయింది. పెళ్ళికి వెళ్ళలేకపోయాము, అందుకనే బీగ్ రూటా అని పెట్టుకుంటారు మా సైడ్ అయితే. సో పెళ్ళి అయిపోయాక చేస్తారనమాట ఈ ఫంక్షన్. సో దానికైతే వెళ్దాము అని చెప్పి తను మళ్ళీ పిలిచాడు, అందుకనే బయలుదేరేసాము. నేనైతే ఎంత లేట్గా రెడీ అయ్యాను ఆ రోజు అంటే లేట్గా లేచాను యాక్చువల్లీ, అందుకని లేట్ అయిపోయింది. అందరూ బయటకు వచ్చేసాక నేను కార్లో వచ్చి మళ్ళీ రెడీ అయ్యాను అనమాట. ఎందుకంటే చూసారు కదా ట్రాఫిక్ ఎలా ఉంది అని. ఈ ట్రాఫిక్ లేకపోయింటే రెండు అటెండ్ అవుదాం ఫంక్షన్స్ అని అనుకున్నాము, కానీ ఏమైంది అని మీరే చూడండి vlogలో ఇంక ముందు చూపిస్తాను. ఫంక్షన్స్ సండే వస్తే అబ్బా సాటిస్ఫాక్షనే వేరే, ఎందుకంటే అందరూ వెళ్ళి అటెండ్ అవ్వచ్చు ఇంట్లో, లేకపోతే ఒక్కొక్కరు అన్నట్టే వెళ్తాం కదా. అందుకనే ఈ ఫంక్షన్స్ అయితే అందరూ వెళ్ళి అటెండ్ అవ్వడానికి రెండు అవకాశం అయితే వచ్చింది మాకు.
In two hundred meters, your destination will be on the right.
ఇదో ఇదో అదే ముందర ముందర ముందర
అదే అనుకుంటా ముందర.
గోల్డెన్ హెరిటేజ్ అదే.
అదే.
నీడే.
ఆ, అదే గోల్డెన్ హెరిటేజ్.
Your destination is on the right.
మీరు ఏమైనా పార్కింగ్ ఉంది చూడు ఈడ.
ఆ గేట్ దగ్గర
ఇదో ఇదో, ఇది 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 చూడు. Adams golden heritage.
అంత ట్రాఫిక్ దాటుకుని ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ పన్నెండున్నర అట్లా అయిపోయింది. అంటే ఈ ఫంక్షన్ అయితే శివాజీ నగర్లో ఉన్నింది. సో అందుకే లేట్ అయిపోయింది, ఇంకా మేము అటెండ్ అయ్యి అవ్వలేకపోయాము. మా నాన్న వాళ్ళనైతే అక్కడ డ్రాప్ చేసి నేను కుమారు మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ ఫంక్షన్కి అయితే వచ్చాము. వీళ్ళ ఫంక్షన్ ఎక్కడుంది అంటే యలహంక, ఒకటి ఒకవైపు ఇంకొకటి ఇంకొక వైపు అనమాట. అది అటెండ్ చేసి మళ్ళీ ఇది అటెండ్ అవుదాం అనుకున్నాము, కానీ కుదరలేదు. ఇంకా ఇది అయితే వీడియోస్ అయితే మా అక్క తీయమని చెప్పాను నేను, వాళ్ళ ఫంక్షన్ ఎలా జరిగింది ఏం చేశారు అన్నది, సో యాడ్ చేయడానికి బాగుంటుంది అని చెప్పి. అండ్ అక్కడ మా నాన్న కొలీగ్స్ కూడా అందరూ వచ్చారు. సో అమ్మ అయితే వాళ్ళతోనే మాట్లాడుతుంది. వస్తే ఫంక్షన్స్ ఇలాగే వస్తాయన్నమాట, వెమ్మటనే ఒక్కటి వెంటనే ఒకటి, లేకపోతే ఇంట్లోనే కూర్చుంటాము, ఏం ఫంక్షన్లు రావు. అలాగే అనిపించింది నాకు ఆ రోజు అయితే. మీకు కూడా ఇలా ఎప్పుడైనా అయ్యిందా? ఉంటే అసలు ఫంక్షన్లు ఒకటి వెంటనే ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలాగే ఉంటాయి, లేకపోతే అస్సలు ఏమీ ఉండదు, బోర్ కొట్టేస్తూ ఉంటుంది లైఫ్ అయితే. వాళ్ళ ఫంక్షన్ జస్ట్ చిన్న క్లిప్పింగ్స్ యాడ్ చేశాను, చూసారు కదా. వాళ్ళ ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా సెట్ డెకరేషన్ అయితే చేశారు. అండ్ ఇక్కడ ఇప్పుడు ఇంకా మేము మేమైతే వెళ్తూ ఉన్నాము.
నేను మెట్రో అనుకుంటే ఇది ఫ్లై. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం కాదు ఏంటంటే ఇంత స్పేస్ దీనికి ఏంటిది అని.
పార్క్.
పార్క్ ఆ లైట్ టైం రెండు గంటలు అని చెప్పేసి ఈ బస్ స్టాప్ కోసం.
Bus stop park
నేనైతే ఎలాంటి కేటగిరీ అంటే క్వశ్చన్ నేనే అడుగుతాను, ఆన్సర్ కూడా నేనే ఇస్తూ ఉంటాను కొన్నిసార్లు. మా అమ్మ అయితే ఎప్పుడు అంటుంటుంది, ఎందుకు అడుగుతావు అంత మాత్రానికి మాతో క్వశ్చన్, ఆన్సర్ కూడా నువ్వే చెప్పినప్పుడు అని. అస్సలు నోటి దూలు అంటారు కదా, అది కొంచెం ఎక్కువే నాకు. కొంచెం గట్టిగా చేసుకుని సైలెంట్గా ఉన్నాను అనుకోండి, మా ఇంట్లో అయితే వచ్చి ఏమైంది అని అడుగుతారు. ఎందుకంటే సైలెంట్గా ఉండడం వాళ్ళ వల్లే భరించలేరు వాళ్ళు. అంత ఒక్కరైనా ఉండాలి కదా ఇంట్లో, వాగుతూ ఉండాలి, లేకపోతే ఫుల్ లైబ్రరీ లాగా అయిపోతుంది ఇల్లు అయితే.
ఇండ్లు చూడు ఎంత బాగుండదు. ఇదో ఇది బీగ్రూట్ ఇదో ఇది
ఏడని పార్క్ చేద్దాం, లోపల చేయొచ్చు.
ఈడే పార్క్.
ఇదంతా చూస్తుంటే నాకైతే చిన్నప్పుడు మా స్కూల్ ఎన్విరాన్మెంట్ చూసినట్టే ఉంది. బిఎల్ స్కూల్లో చదివాం మేము, అక్కడ అలాగే ఉండేదన్నమాట క్వార్టర్స్. స్కూల్ అంతా క్వార్టర్స్ లోపలే ఉండేది. చాలా బాగుండేది, గ్రీనరీగా ఎంత మంచి క్లైమేట్లో మేము చదువుకున్నామా అనిపిస్తుంది ఇప్పుడున్న స్కూల్స్ చూస్తుంటే. ఇది చూసాక కూడా నాకు అదే అలాగే అనిపించింది అనమాట. అండ్ ఫస్ట్ టైం నేను ఒక ఫంక్షన్ అంటే బీగరూట అటెండ్ అవ్వడము, ఎప్పుడూ అటెండ్ అవ్వలేదు. జస్ట్ రిసెప్షన్ కానీ పెళ్ళికి కానీ వెళ్తాం కానీ వీళ్ళ పెళ్ళికి వెళ్ళడానికి కుదరలేదు. అందుకనే ఇంకా ఈ ఫంక్షన్కైనా అటెండ్ అవుదాము, ఇది కూడా వాళ్ళు రిసెప్షన్ చేసినట్టే చేశారు. సో అలా అటెండ్ అవుదాము అని చెప్పి వచ్చామన్నమాట. ఇక్కడ లంచ్ టైం కదా, ఫుల్ ఉన్నారు క్రౌడ్. మామూలుగా మా సైడ్లో అంతా పెళ్ళి అయిపోయాక అబ్బాయి తరపున వాళ్ళైతే అమ్మాయి తరపున వాళ్ళకి ఇలా బీగరూట అని పెట్టిస్తారనమాట. అది జనరల్లీ నాన్ వెజే పెడతారు. మా సైడ్ కూడా అంతే, కొంతమంది అలవాటు ఉన్న వాళ్ళు చేస్తారు, లేకపోతే లేదు అంతే. కానీ ఇటు సైడ్ అంతా ఇలాగే చేస్తారనమాట.
బంతిలో కుమార్, బంతి ముందు కుమార్.
పక్కా కర్ణాటక
ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉన్నింది. ఐటమ్స్ అయితే చూపించేస్తాను మీకు. నేను ఎప్పుడూ ఇది ఇలాంటి ఐటమే ఒకటి ఉంటుందని చూసిండలేదనమాట. నేనేమనుకున్నానంటే ఇడ్లీ లోపల ఎగ్గు పెట్టారు అని. ఎంత నవ్వుకున్నాం ఆ తర్వాత అంటే, అది హాఫ్ బాయిల్డ్ ఎగ్, అసలు నాకు వెలగనే లేదు. ఇడ్లీ లోపల ఎగ్ ఎలా దూర్చారు వీళ్ళు అనే అడుగుతున్నాను నేను కుమార్ని. ఇంకా చెప్పలేక ఇంకా ఆగిపోయాడు, నీ అంత తింగర్ది నేను ఎప్పుడూ చూడలేదని.
అను ఏ ఫ్లేవర్ అది?
జామకాయ ఫ్లేవర్.
ఐస్ క్రీమ్ లేకి ఉప్పు కారము.
జామకాయ. అవును, జామకాయ ఫ్లేవర్.
Goa flavour.
Jam
Normal normal ice cream తింటా
నార్మల్ కాదు, రెండు ఒకే ఫ్లేవర్.
ఓకే.
అది ఉప్పు ఉంది కదా, ఇది ట్రై చేయి.
ఐస్ క్రీమ్‌లోకి ఉప్పు కారం వేసుకుని తినే ప్రబుద్ధుడు నువ్వే. కానీ
అది దాంట్లో కై- ఉప్పు కారం వేసుకుంటేనే బాగుంటుంది.
లాజిక్ ఏమంటే ఐస్ క్రీమ్ గోవా ఫ్లేవర్ కాబట్టి మామూలుగా జామకాయకి మనం ఉప్పు కారం వేసుకుని తింటాం కాబట్టి ఐస్ క్రీమ్‌లో కూడా ఉప్పు కారం.
ఆ, ఆ.
What are logic. But బాగుంది.
అందుకే చెప్పాను, నేను చెప్తా ఇంటర్.
కానీ నేను నా ఐస్ క్రీమే తిన్నా. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ మాదిరినే తినాలి.
ఐస్ క్రీమ్ అన్ని కడుపులోకే పోయేది. ఇప్పుడు తినేదంతా ఐస్ క్రీమ్లోకే కదా పోయేది.
మీలో ఎవరైనా ట్రై చేశారా జామకాయ ఫ్లేవర్డ్ ఐస్ క్రీమ్లో ఉప్పు కారం వేసుకొని తినడము? నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. అక్కడ వాళ్ళు ఉప్పు కారం కూడా పెట్టారు జామకాయ ఫ్లేవర్ కాబట్టి. అందరూ ఇలాగే ట్రై చేస్తారా నాకైతే తెలీదు. మీలో ఎవరైనా చేస్తుంటే కామెంట్ చేయండి. అండ్ టేస్ట్ వరకు అయితే బాగుంది, కానీ ఐస్ క్రీమ్ లేక అలా కలుపుకొని తినడం నాకేమో అంత నచ్చలేదన్నమాట. అంటే అది కడుపు ఏమన్నా వికారం అవుతుందేమో అని అనుకున్నాను నేను, బట్ ఏం కాలేదు. బట్ అలవాటు ఉంటే ఓకే, కానీ ఐస్ క్రీమ్ని ఐస్ క్రీమ్ లాగా తింటేనే నాకైతే సాటిస్ఫాక్షన్ వచ్చింది. కుమార్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చాలామంది వచ్చారు. అంటే వీళ్ళంతా ఓల్డ్ కాలేజ్ మేట్స్ అనమాట, ఇంజనీరింగ్ కాలేజ్ ఫ్రెండ్స్. సో వాళ్ళంతా అటువైపే ఉన్నారు, అక్కడక్కడే ఉన్నారు కాబట్టి చాలామంది అయితే వచ్చారు. సో వాళ్ళంతా ఇప్పుడు కేక్ కట్ చేపిద్దాము వాళ్ళ ఫ్రెండ్కి అని చెప్పి కేక్ ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఉన్నారు. జనరలీ ఒక మనిషిని తెలుసుకోవాలి అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని చూసేస్తే తెలిసిపోతుంది అని అనుకుంటారు. నేను ఎప్పుడు కుమార్ని అడిగేవాడిని, నువ్వు ఎందుకు ఇంత సైలెంట్, ఎందుకు ఇంత సైలెంట్ అని. ఇవాళ అయితే నాకు వాళ్ళ ఫ్రెండ్స్ని చూసాక అనిపించింది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అంతే, చాలా అంటే మాట్లాడినప్పుడు మాట్లాడతారు కానీ అంత మరీ వైలెంట్గా అయితే లేరు. మామూలుగా అబ్బాయిలు ఎలా ఉంటారు, చాలా వైలెంట్గా ఉంటారు కదా, అట్లా లేరనమాట. మామూలుగా మా ఇంట్లో నా తేజు, నా తమ్ముడు ఎలా ఉన్నారు అలాగే ఉన్నారు అందరూ. సో అలాగే అనిపించింది, ఓకే అందుకనే కుమార్ కూడా సైలెంట్గానే ఉన్నాడు అనిపించింది. It's okay, it's okay. పోండి.
Going back to home. Sunday with రెండు ఫంక్షన్లు అటెండ్ కావాల్సిందే, కానీ ఒక ఫంక్షన్ బయట బోర్డు చూసుకుని వచ్చేస్తా.
ఎగరగొట్టేస్తా, బంక్ చేసేస్తా.
బంక్, ఒక ఫంక్షన్ బంక్ చేసినాం.
బంక్.
వస్తే ఇట్లా వస్తాయి, లేకపోతే రావు. మేము కాలేజీకి పోయేటప్పుడు ఎంత ఖాళీ ఉన్నాం అసలు. ఈ జస్ట్ ఒక ఇక్కడ మన ఇంటిని ఇంకా కాలేజ్కి ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళిపోతాను. ఇప్పుడు వన్ అవర్ అవుతుంది చూడు ఎంత అపార్ట్మెంట్.
నైట్ పన్నెండు గంటలకు రా, ఖాళీగానే ఉంటుంది.
ఏ నాకు తెలిసి ఈ అపార్ట్మెంట్స్లో అనుకుంటా వాళ్ళు ఉండేది.
ఎవరు?
సో చూసారు కదా రెండు ఫంక్షన్స్ ఎలా జరిగాయి అని. జస్ట్ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితేనే తీశాను నేను. vlog పూర్తిగా ఫంక్షన్ vlog అని ఏం చేయలేదు, జస్ట్ మా డైలీ vlog అన్నట్టుగానే చేశాను. అండ్ రెండు ఫంక్షన్లు దేనికి దానికి ఇంపార్టెంట్ కాబట్టి రెండు కవర్ చేయడానికి ట్రై చేసాం మేమైతే. అండ్ ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిపోయి కొంతసేపు రెస్ట్ తీసుకున్నాక ఆ తర్వాత తిన్నాం కదా ఆఫ్టర్నూన్. సో ఆఫ్టర్నూన్ తినిందంతా అరగాలి కాబట్టి కొంచెం ఎక్సర్సైజ్ అయితే చేయాలి. షటిల్ ఆడదాము అని అనుకుంటూనే వెళ్తూ ఉన్నాము ఇంటికి.
స్వామి.
బా
ఈసారి అయితే మా అక్కతో పాటు నేను ఆడుతున్నాను. చైల్డ్హుడ్ మెమరీస్ అన్నమాట. మేము చిన్నగుండేటప్పుడు ఇలాగే ఆడేవాళ్ళము. నేను, మా అక్క, మా నాన్న కూడా వచ్చేవాడు, జాయిన్ అయ్యేవాడు. సో అలా ఆడేవాళ్ళము. మేమంతా ఆడి రిలాక్స్ అయిపోయే లోపల మా అమ్మ నాన్న అయితే వాకింగ్ చేసేవాళ్ళు. ఇంకా మధ్యలో చూడండి ఇట్లాంటి తింగర్ పనులన్నీ నేనే చేస్తూ ఉంటాను అనమాట.
మీరు షటిల్ ఆడంటారంటే ఏం ఆడతా అంటారంటారు అంటారు.
అమ్మా, మేమిద్దరం ఆడతాంలే.
మామ అల్లుడు సవాల్. వామప్ వామప్ ఇద్దరు వామప్. వంగద్దప్ప. అయ్యేం లేదు, అది నేను చెప్తా ఉండేది.
నేనేమంటే ఈ ఏజ్లో మళ్ళీ ఎక్కడైనా పడితే ఎందుకులే అని నేను వద్దు వద్దు అంటున్నాను. కానీ మా నాన్న ఆడతాడంట. సో అదే చెప్తూ ఉన్నాడు, నేను ఆడతాను, నన్ను వదిలిపెట్టండి అని. ఇది లైట్గా ఆడినప్పుడు పర్లేదు, కానీ కొన్నిసార్లు నాకు కొంచెం భయమే అనమాట, ముందు జాగ్రత్త ఎక్కువ. ఇంటికి వచ్చేసాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ డిన్నర్కి మేమైతే Chicken fry తర్వాత చపాతీ చేసుకుందాము అని అనుకున్నాము. నేనైతే ఒక చికెన్ రెసిపీ ఆన్లైన్లో చూశాను, సో అది చేద్దాము అని అనుకున్నాను. సో ట్రై చేద్దాము, ఎలా వస్తుందో తెలీదు, ఇంకా ఫస్ట్ టైమే చేస్తున్నాను. Easy recipe, so మీలో ఎవరైనా తెలీదు అంటే షేర్ చేసుకుంటాను అనమాట. ఇలా చికెన్ నీట్గా వాష్ చేసుకొని పసుపు, కారము, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా మీకు ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ కొంచెం యాడ్ చేసుకొని మంచిగా మ్యారినేట్ ఒక ఫార్టీ మినిట్స్ అన్న మినిమం మ్యారినేట్ చేయండి, బాగుంటుందన్నమాట అట్లా. ఎందుకంటే ఈ మసాలాసే ఇంకేం యాడ్ చేయం మనము, అందుకనే ఇవన్నీ మ్యారినేట్ చేసి కొద్దిసేపు తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడము ఎలా అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. తిరుగుబాతుకైతే ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కదా, అదైతే ఆయిల్లోకి వేసేసి ఫ్రై చేసుకోవాలి మంచిగా, ఇంకేం యాడ్ చేసి చేయని అవసరం లేదనమాట. కొంతసేపు ఉడికాక ఇప్పుడైతే ఫ్రై అయిపోయాయి కదా చికెన్, అదైతే తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, మనము కొంచెం ఎక్కువ వేసుకుంటాం అనమాట దీనికి, మరీ డీప్ ఫ్రైకి సరిపడా కాదు, డీప్ ఫ్రై చేయట్లేదు ఇక్కడ. సో కొంచెం ఆయిల్లో మాత్రమే ఫ్రై చేస్తాము. ఆ ఆయిల్లోకి ఇప్పుడు తిరుగుబాతు వేసుకోవడం అంతే మనకి. తిరుగుబాతుకి అంతే అనమాట. ఇవన్నీ వేసేసాక మంచిగా ఇది ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ Chicken fry చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి తీసుకొని మిక్స్ చేసేయడము. ఎంత టేస్టీగా ఉంటుందంటే నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. నేనే ఎక్కువ తినేసాను అనమాట చికెన్ ఈ ఇలా చేసుకొని, చాలా నచ్చింది నాకు. ఎవరైనా ట్రై చేయలేదు అంటే ఇలా ట్రై చేయండి, ఎక్కువ మసాలా పట్టదు అండ్ టేస్ట్ కూడా అంతే చాలా నచ్చుతుంది. పిల్లలకి ఎస్పెషల్లీ చాలా బాగా నచ్చుతుంది. ఇలా చేయలేదు అంటే ట్రై చేసి చెప్పండి ఎలా కుదిరింది మీకు అన్నది.
చేసాను. ఆఫ్ చేసేసి.
పక్కన చపాతీస్ కూడా రెడీ అయిపోతూ ఉన్నాయి. ఇంకా చపాతీ Chicken fry, అబ్బా బాబా ఎంత కాంబినేషన్. ఇంకా ఫుల్కా కూడా చేసుకోవచ్చు, మేము చేసేది ఫుల్కా లాగే ఉంటుంది, ఎందుకంటే చపాతీ సైజులోనే ఆయిల్ వేయమన్నమాట, ఒక డ్రాప్ కూడా ఆయిల్ వేయము, డైరెక్ట్గా అట్లానే కాల్చుకుంటాము చపాతీలకి. అండ్ కుమార్కి అయితే ఎంత నచ్చిందో ఇది చికెన్, చూడండి మీరే ఏమంటాడో అని.
ఇంత బాగా చేస్తావు అనుకోలే.
ఇంకా నేను ఫ్లయింగ్ అలా చెప్పాక ఇంకా ఈ vlog చూసారు కదా, ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ vlog మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని చూడండి. మళ్ళీ ఇంకో మంచి vlogతో మీ ముందరికి వచ్చేస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ భవ్య. Take care, bye.